పాకిస్థాన్లోని ఏ ప్రాంతంపైనైనా దాడి చేయగలమనే స్పష్టమైన సందేశాన్ని ఆపరేషన్ సిందూర్ ద్వారా భారత్ తెలియజేసిందని అమెరికా మాజీ సైనిక అధికారి, యుద్ధ నిపుణుడు జాన్ స్పెన్సర్ అభిప్రాయపడ్డారు. బ్రహ్మోస్ క్షిపణుల ముందు పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థలు తేలిపోయాయని ఓ జాతీయ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న దేశాలకు ఆపరేషన్ సిందూర్ ఒక కేస్ స్టడీగా నిలుస్తుందని అన్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ప్రపంచ దేశాలు తగిన రీతిలో బుద్ధి చెప్పాలని డిమాండ్ చేశారు.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై అమెరికా మాజీ సైనిక అధికారి కల్నల్ జాన్ స్పెన్సర్ ఓ జాతీయ వార్తా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో తన అభిప్రాయాలను పంచుకున్నారు. పాకిస్తాన్ వినియోగిస్తున్న చైనా తయారీ గగనతల రక్షణ వ్యవస్థలు బ్రహ్మోస్ క్షిపణుల ముందు తేలిపోయాయని అన్నారు. దాయాది దేశానికి చెందిన గగనతల రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయడం భారత అధునాతన సైనిక సామర్థ్యాలకు నిదర్శనమని అభిప్రాయపడ్డారు. పాకిస్తాన్ వినియోగించిన చైనా క్షిపణుల్ని ఆ దేశ గగనతలంలోనే కూల్చివేయడం భారత వాయుసేన సమర్థతను తెలియజేస్తోందని అన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ తన లక్ష్యాలను చేరుకోవడంతో పాటు పాకిస్తాన్ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టిందని చెప్పారు. భారత్ దాడుల్లో పాకిస్తాన్ సైన్యానికి భారీ నష్టం వాటిల్లిందని తెలిపారు. ఉగ్రవాదుల లక్ష్యంగా భారత్ చేపట్టిన దాడికి ప్రతీగా పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణుల్ని ప్రయోగించడం సరైన చర్య కాదని అన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న దేశాలకు ఆపరేషన్ సింధూర్ ఒక కేస్ స్టడీగా నిలుస్తుందని జాన్ స్పెన్సర్ అభిప్రాయపడ్డారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ప్రపంచ దేశాలు తగిన రీతిలో బుద్ధి చెప్పాలని డిమాండ్ చేశారు. పాకిస్తాన్పై ఇకనైనా పశ్చిమ దేశాలు రెండు నాలుకల ధోరణిని విడనాడాలని హితవు పలికారు. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయాన్ని ఆయన సమర్థించారు. భారత్ చర్య పాక్ను సందిగ్ధంలో పడేస్తుందని అభిప్రాయపడ్డారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ దేశీయంగా తయారు చేసిన ఆయుధాలను వినియోగించి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడంతో ఆ రంగ షేర్లు దూసుకువెళ్తున్నాయి. గత మూడు రోజుల్లో నిఫ్టీ డిఫెన్స్ ఇండెక్స్ పది శాతానికి పైగా పెరిగింది. వారం రోజుల్లో Cochin shipyard, B D L, Mazagon dock ship builders షేర్లు పది నుంచి ముప్పై ఐదు శాతానికి పైగా పెరిగాయి. అదే సమయంలో పాకిస్తాన్ ఉపయోగించిన చైనా ఆయుధాలు, గగనతల రక్షణ వ్యవస్థలు సరైన పనితీరు కనబర్చలేకపోవడంతో చైనాకు చెందిన రక్షణ రంగ షేర్లు ఐదు నుంచి పది శాతం పడిపోయాయి.